వర్ధిల్లాలి దళితుల ఐక్యత. విశాఖ మేయర్ పదవిని ఎస్సీలకు వెంటనే కేటాయించాలి. విశాఖ మేయర్ పదవిని ఎస్సీలకు వెంటనే.
నీవు రాసిన రాత చక్కని, నువ్వు రాసిన రాత.
మేయర్ పదవిని దళితులకు ఇవ్వాలని చెప్పి అణగారిన దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ ధర్నా నిర్వహిస్తున్నాం. అయితే స్వాతంత్రం వచ్చి సుమారు 62 సంవత్సరాలు అవుతున్నా సరే ఈ తాలూకా రిజర్వేషన్స్ 16-7 పెంచడం లేదు. ఎన్నిసార్లు డిమాండ్ చేస్తున్నా అయినా సరే ఇప్పుడున్న 72 కార్పొరేటర్లలో యాజ్ పర్ రిజర్వేషన్ 16-7 రావాలంటే ఇప్పుడున్న 72 వార్డ్స్లో కనీసం 12 మంది ఎస్సీలకి, 6 ఎస్టీలకి రావాలి. అయినా సరే ఈ 12 మందిలో కనీసం 6 ఉన్నారు. ఎస్టీలు 5 ఇవ్వాలి, 5 ఒక్క ఎస్టీ మాత్రమే ఉన్నారు. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే ఈ 6ని 12 చేయాలని, ఈ 1 ఎస్టీ తనని 5 చేయాలని. అలాగే విశాఖపట్నం మేయర్ ఇంతవరకు ఎక్కడా లేరు. ఎస్సీ బీసీలు చేశారు, ఓసీలు చేశారు.